చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో మాదిగలపై రెడ్లు దాడిని ఖండిస్తూ దాడి చేసిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని చీటితోటి శోభన్ బాబు ఒంగోలు నియోజకవర్గ కన్వీనర్ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో మాదిగ సమాజక వర్గం కి చెందిన కంట్ల యేసుదాస్ గారి పొలంలో రెడ్డి సామాజిక వర్గంకి చెందిన శ్రీనివాసులు రెడ్డి, సుబ్బారెడ్డి గారి గొర్రెలు పొలంలో మేసేయని కంట్ల యేసుదాసు సుబ్బారెడ్డి గారి ఇంటికి వెళ్లి అడగటం జరిగింది. వారు మమ్మల్ని అడుగుతారా మాదిగ నా కొడకలారా అని కంట్ల యేసుదాసుని, కంట్ల లక్ష్మయ్య, కంట్ల ఏలిచ్చమ్మ, కంట్ల ఏసేబులను కర్రలతో, కట్టెలతో తల మీద బలంగా కొట్టడం వల్ల చెయ్యి విరగడం, కారు విరగడం, తల పగిలి నెత్తుటి ముద్దగా ఆ గ్రామం బీటిపోయింది. మాదిగ కుల ఒంగోలు రిమ్స్ హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఈ రోజు ఉదయం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు సభ్యులు వారిని పరామర్శించి వారి నుండి విషయాన్ని తెలుసుకొని బాధితులకు అండగా ఉంటామని తెలపడం జరిగింది. దీనికి ఒంగోలు నియోజకవర్గం కన్వీనర్ చీటితోటి శోభన్ బాబు గారు, ఒంగోలు మండల రూరల్ కోఆర్డినేటర్ దేవరపల్లి రమేష్ గారు, దారా చరణ్ గారు, కొత్తపట్నం మండల కోఆర్డినేటర్ జజ్జరా శ్రీనివాసులు, ఒంగోలు టౌన్ కన్వీనర్లు వారిని పరామర్శించి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు దళాధిపతి శ్రీ విజయ్ కుమార్ GSRKR గారు మీకు అండగా ఉంటారు, కునుక బయటపడవద్దు, వారిని కఠినంగా శిక్షించే విధంగా ముందుంటారని తెలపడం జరిగింది.
ఈ నలుగురిని వాంటెడ్ కావాలని కొట్టారు.
కావాలని
ఇది కుల బేస్ మీద ఆ పేరు మీద కొట్టారన్నమాట.
కుల బేసిక్ మీద.
దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇది కూడా సార్ దృష్టికి తీసుకెళ్తాం. మీరేమీ భయపడద్దు, ధైర్యంగా ఉండండి. ఇంకా ఏదైనా అవసరం అయితే మేము కూడా ముందు ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం సార్.
ఏ సిఐ గారితో మాట్లాడి అది ఏదో ఫాల్స్ కేసు కింద ఏదైనా రిఫర్ చేస్తారేమో డిఎస్పీ గారితో కన్సల్ట్ అవ్వండి.
ఖచ్చితంగా సార్ దృష్టికి
సార్ దృష్టిలో ఉంది, ఇబ్బంది లేదు.
అది ఏంటంటే ప్రెజర్ చేయండి. ఏంటంటే
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
ప్రభావం చేత ఫోటో చూపించు.
ఎక్కడుంటారు సార్?
సార్ విజయవాడ ఆడేవాడు మాజీ కలెక్టర్ గారు విజయ్ కుమార్ గారిని.
విజయవాడలో ఉంటాం,
చూశాను,
మన ప్రకాశం జిల్లా చేస్తాం.
పేపర్లో చూశాను సార్, ఫ్లెక్స్ చేశారు చూశాను సార్ని, చూశాను సార్తో మాట్లాడాను.
అవునవును అవునవును. ఓకే సార్, వాళ్ళతో కూడా మాట్లాడేసి.
అంటే ఈ రికార్డింగ్ చేసేసి వీడియో మీడియాకి ఇచ్చేసారు. ఇది కుల గొడవ అయితే పార్టీ గొడవ అది,
ఓకే ఓకే. అంటే కులాన్ని వాంటెడ్ కావాలని కొట్టారు.
అందుకని కావాలని కొట్టారు.
ఓకే ఓకే.
అయితే ఏంటంటే రాత్రి అవి ఏమి లేదండి, పార్టీ గొడవలు కూడా కాదు.
అంటే ఏమన్నా వ్యక్తిగత గొడవలు ఉన్నాయా మీకు?
అవి ఏంటంటే మా అన్నయ్య పొలం వేసుకున్నాడు.
తప్పు లేదు.
ఇప్పుడు యేసుదాసు అని మీ అన్నయ్య, నీ పేరు యేసేపు,
మా పెద్ద ఏసేపు. నా పేరు రామయ్య.
రామయ్య.
ఏసేపు ఇంకొకటి దానికాడ అడగటానికి వెళ్ళాడు. ఏందా పైరేసుకుంటే అరెకరం మేసేసాడు. కానిస్టేబుల్ కూడా వచ్చాడు, ఏం పైరు చేస్తున్నావు తర్వాత ఊళ్ళో పోతే ఆయన్ని కొట్టారు, తిట్టి కొట్టారు. మేమేం చేయాలంటే కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే ఆయన ఏం చేస్తే సిఐ గారు ఎంక్వైరీ చేశారు అని కానిస్టేబుల్ చెప్పిన తర్వాత ఎంక్వైరీ చేసుకుంటూ పోయిందని చెప్పాడు. ఊళ్ళో పోయి ఆయన ఎంక్వైరీ చేస్తున్నారు. మేము వెనకాల, ఆయన ముందు వెళ్ళాడు, మేము వెనకాల వస్తాం. వాళ్ళు ఏం చేస్తే ప్లాన్ ప్రకారం ఉన్నారు. ఊరే ఊరే
ఓకే, ఊరు పెద్దదే, పది పెద్దది. ఇప్పుడు ఈ పార్ట్లో తగిలింది కదా ఇదంతా, ఇది బ్లడ్ అదేనా?
ఒక 70 ఇంచులు ఖర్చు పెట్టి దాన్ని ఏం చేశారని నెల అయింది నాటి చిన్న మొక్కలు. ఏం చేసిందంటే గొర్రెలు శుభ్రంగా మేత మేసేసి శుభ్రంగా మేసినందుకు నేను అడగను పోయినందుకు ఏందమ్మా ఇది గొర్రెలు మేసి ఆ అబ్బాయి అడగపోయాడు అన్నందుకు వాళ్ళ బాబాయ్ కొడుకు ఒకడు వచ్చి ఏదన్నా నా కొడుకు మాదే నా కొడుకు నువ్వు కొట్టేది నువ్వు చేసేది అని తిట్టి ఆమెను కొట్టాడు. సరేనమ్మా నేను సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాను వచ్చి. సరే సిఐ గారు ఏమిటనే ఎంక్వైరీకి పంపించాడు, చూసిరండి పొలం చూసిరండి అని. సిఐ గారు వాళ్ళు కానిస్టేబుల్ని పంపించారు. కానిస్టేబుల్ గారు మనకి చూసి ఒక అబ్బాయి ఒక అరెకరం మేసింది, గొర్రెలు తొక్కిన తావలు పోతున్నాయి, అరెకరం మేసింది చేశాడు. మేము వెళ్ళాము అని చేశాడు. అది మేము అయిపోయినాక ఇక ఆయన ఎంక్వైరీ ఊళ్ళో కూడా ఎంక్వైరీ చేయమన్నాడుగా. సరే ఆయన ఊళ్ళోకి ఎంక్వైరీ పోయాడు. ఈ లోపల వీళ్ళు ఏం చేశారు, ఎప్పుడు ఉన్నారేమో మేము మళ్ళీ సిఐ గారిని కలుద్దామని మేము వెళ్తాం. వీళ్ళు ఎప్పుడు మాట్లాడుకున్నారేమో శ్రీనివాసరెడ్డి బాలోపల్ రెడ్డి దాదాపు ఒక 30 మందిని తీసుకొని ఆడ ఊర్లో సెంటర్లో మాకు షార్ట్గా వచ్చి పట్ట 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 వచ్చేసి
ఎక్కడ కొట్టారన్నా బాగా మంచి బ్లడ్ కూడా బ్లీడింగ్ అయింది మొత్తం అంతా.
మొత్తం
వెనక నుంచి.
అరే
అది అబ్బాయిని తలబాగలు కొట్టారు, ఇంకొక అబ్బాయిని చెయ్యరు కొట్టారు.
ఎవరు ఎవరు తరఫున?
ఏంటి?
మాజీ తరఫున.